నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా దేశ రాజధాని ఢిల్లీలో కూడా పిల్లల విక్రయాల ముఠ చెలరేగిపోతున్నారు. గత పదేళ్ల క్రితం ఢిల్లీ కేంద్రంగా అనేక ప్రాంతాల్లో హాస్పిటల్స్లో ఉన్న పిల్లల్ని దొంగతనంగా దొంగిలించడం, ఇతరులకి లక్షల రూపాయలకి విక్రయాలు చేయడం, ఇవన్నీ గతంలో ఢిల్లీ కేంద్రంగా జరిగాయి. అవి క్రమేపీ ఇప్పుడు రాష్ట్రాలకు కూడా పాకాయి. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా చిన్న పిల్లల విక్రయాల ముఠ హల్చల్ చేస్తుంది అనేక ప్రాంతాల్లో. ఢిల్లీలో చిన్నపిల్లల విక్రయాల రేటు లక్ష రెండు లక్షల రూపాయలు. అదే తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపుగా చిన్న పిల్లల్ని విక్రయాలు చేస్తే అమ్మితే, అంటే మగపిల్లడికి ఒక రేటు, ఆడపిల్లకి ఒక రేటు. మగపిల్లవాడికైతే ముప్పై లక్షల రూపాయలు, ఆడపిల్లకైతే ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇట్లా రేట్లు పెట్టి చిన్న పిల్లల్ని విక్రయిస్తున్నారు. మరి ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ పోలీస్ యంత్రాంగం అంతా కూడా ప్రోటోకాల్ సిస్టంలో అనేక రకాల విధుల్లో నిమగ్నమై ఉన్నారు. కానీ సందట్లో సడేమిరా అన్నట్టుగానే మరి ఈ పిల్లల్ని విక్రయించే ముఠ హాస్పిటల్స్ వైపు, అదేవిధంగా చాలా గ్రామాల్లో పేరెంట్స్ పొద్దున్నేసి వ్యవసాయ పనులకి పొద్దున వెళ్తే సాయంత్రం వస్తారు. చిన్నపిల్లలు కొంతమంది స్కూల్కి వెళ్తారు, కొంతమంది ఇళ్ళ దగ్గరే ఉంటారు. మరి ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఎవరు కూడా పర్యవేక్షణ అంతంత మాత్రంగానే ఉంటుంది. మరి అలాంటప్పుడే ఈ ఎవరైతే కన్నేసి ఉంటున్నారో, ఈ పిల్లల విక్రయాల ముఠా ఎవరైతే తిరుగుతున్నారో ఆ ప్రాంతాల్లో అదును చూసి పిల్లల్ని గప్చిప్పుగా పట్టుకెళ్ళిపోవటం. మరి ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి మాట్లాడటం రాదు, తెలియదు, ఎవరో కూడా తెలియదు. అలాంటప్పుడు వీళ్ళని తీసుకెళ్ళిపోవడం, అభం శుభం తెలియని పిల్లల్ని విక్రయించడం, ఇది పెద్ద ఒక రాకెట్ నడుస్తుంది తెలుగు రాష్ట్రాల్లో. మరి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కేంద్రంగా గత నెల రోజుల క్రితం ఒక పది మంది పిల్లల్ని విక్రయించిన ముఠాని పోలీస్ కమిషనర్ రాజశేఖర్ గారు చాలా చాకచక్యంగా వాళ్ళ టీం ఆధ్వర్యంలో పట్టుకున్నారు. మళ్ళీ నిన్న ఐదుగురిని విజయవాడలోనే ఐదుగురు పిల్లల్ని విక్రయిస్తున్న ముఠాని ఒక టీంని మళ్ళా రెండోసారి పట్టుకున్నారు విజయవాడ పోలీస్ కమిషనర్. మరి ఇట్లా రాజధాని ప్రాంతం అమరావతి, విజయవాడ, మరి ఇక్కడే ఇలా విక్రయించే ముఠాలు సంచరిస్తుంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా చిన్నపిల్లలు ఎక్కడ కనపడితే అక్కడ చాలా బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్లు, ఎక్కడైతే జనాభా ఎక్కువగా గుమిగూడి ఉంటున్నారో ఆ ప్రాంతాల్లోనే వీళ్ళు కాపు కాసి ఉంటున్నారు ఈ పిల్లలు విక్రయించే ముఠాలన్నీ. మరి దీనిపైన పోలీస్ నిఘా పెంచాలి.
అదేవిధంగా నిఘా సంస్థలు కూడా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఎక్కడ పడితే అక్కడ ఎక్కడైతే క్రౌడ్ ఉంటుందో ఆ క్రౌడ్ ఉన్న ప్రాంతాల్లో మఫ్టీలో పోలీస్ డిపార్ట్మెంట్ని రంగంలో దించితే ఎవరైతే ఈ పిల్లలు విక్రయించే ముఠాలు ఉంటారో వాళ్ళని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ముఠ ఇటీవల కాలంలో రెచ్చిపోతున్నారు. అనేక హాస్పిటల్స్ వైపు, అనేక మారుమూల గ్రామాల్లో ఇవన్నీ ఎక్కువ చోటు చేసుకుంటున్నాయి. పట్టణాల్లో కూడా కొన్ని ఏరియాలో స్లమ్ ఏరియాలు ఉంటాయి. స్లమ్ ఏరియాలో అక్కడ ఉన్న ప్రజానికం ఏదైనా చిన్న చిన్న వ్యాపారాల కోసం షాపులకు, లేదంటే ఏదన్నా వాళ్ళ జీవన భృతికి సంబంధించి పనులకు వెళ్ళినప్పుడు చిన్న పిల్లలకి ఆదరణ ఎవరు ఉండే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళని ఏదో విధంగా అక్కడి నుంచి అదును చూసి పట్టుకెళ్ళటం ఇది ఈ కొత్త బ్యాచ్ తయారైపోయి ఇటీవల కాలంలో అనేక రకాల ఆర్థిక పరిస్థితులు వెంటాడుతున్న నేపథ్యంలో రకరకాల స్కాములకి తెగబడుతున్నారు కొంతమంది క్రిమినల్స్. మరి ఇలాంటి వాళ్ళని అరికట్టే విషయంలో పోలీస్ అప్రమత్తంగా ఉండాలి. స్థానికంగా ఉన్న ప్రజానికం కూడా కాస్త మెలకువలు పాటించాలనేది ప్రభుత్వం చెప్తుంది. మరి పోలీస్ అయితే ఒక విధంగా అలర్ట్గానే ఉన్నప్పుడు కూడా ఆ పోలీస్ పైన అనేక రకాల బాధ్యతలు ఉన్నాయి, అనేక రకాల డ్యూటీలు నిర్వహించాలి. ఇవన్నీ కూడా పర్యవేక్షించడం కొద్ది కష్టమైనప్పటికీ కూడా మరి స్థానికంగా ఉన్న ప్రజానికం కానీ, స్థానికంగా ఉన్న సీనియర్ ప్రాంతాలకు సంబంధించిన పెద్దవాళ్ళు ఉంటారు, పెద్ద వయసు వాళ్ళు, వాళ్ళు కూడా కాస్త ఇవన్నీ ఎవరు కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు ఈ ఏరియాలోకి, మరి ఎందుకు కొత్త వ్యక్తులు రెండు మూడు సార్లు ఇటే తిరుగుతున్నారని కొంత అబ్జర్వేషన్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ పిల్లలు విక్రయించే ముఠ ఆట కట్టించవచ్చు. మరి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలి, పోలీసులు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని కూడా ప్రజానికం కోరుతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల హల్చల్ చేస్తున్నారు ఈ పిల్లలు విక్రయించే ముఠాలు. మరి లక్షల రూపాయలు విక్రయిస్తున్నారు. మరి ఎప్పుడో చివరికి కానీ తెలియట్లేదు ఆ పిల్లలు ఎవరు ఏంటి. మరి ఆ పిల్లలు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళని చైల్డ్ హోమ్ తీసుకెళ్ళాలి. చైల్డ్ హోమ్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, ఆ అబ్బాయి యొక్క రూపురేఖలు లేదంటే ఆ కుటుంబ సంబంధాలు ఏమైనా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా అన్వేషిస్తారు. మరి ఆ దిశగా అడుగులు వేస్తుంది, అడుగులు వేయాలి ప్రభుత్వం కూడా. మరి ఈ పిల్లలు విక్రయించే ముఠా పట్ల పోలీసు అప్రమత్తంగా ఉండాలి, ముఖ్యంగా ప్రజానికం కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. మరి చాలామంది పిల్లల్ని మరి ఎక్కడో స్కూల్లో చదివించాలి, విద్యాభ్యాసంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలని ఒక ఆకాంక్ష ఉంటుంది. కానీ మరి ఆ స్కూల్స్ దగ్గర కూడా కొంతమంది ఎలాంటి ఈ ముఠా సంచరిస్తున్నారు. పిల్లలకి చిన్న చాక్లెట్లు ఇచ్చో లేకపోతే చిన్న బిస్కెట్ ఇచ్చో వాళ్ళని ఏదో లాలించి నెమ్మదిగా అట్లా అట్లా తీసుకెళ్ళిపోయి కార్లు ఎక్కువ తీసుకెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. వీటిపైన కూడా స్కూల్స్ దగ్గర కూడా ఉపాధ్యాయులు కానీ అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఇలా దృష్టి పెడితే ఖచ్చితంగా మరి పిల్లలు విక్రయించే ముఠాలకి చెక్ పెట్టచ్చు. పోలీసుతో పాటు స్థానికంగా ఉన్న ప్రజానికం కూడా దృష్టి పెట్టాలని కూడా ప్రజాభిప్రాయంగా వ్యక్తమవుతుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.